మీ Relangi Sree pooja ఛానల్కి సుస్వాగతం. ఫిబ్రవరి ఫిఫ్త్న తెనాలిలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో సౌందర్యలహరి పారాయణం, మణిదీపేశ్వరి పూజ నిర్వహించారు. శృంగేరి శిష్య బృందం సౌందర్యలహరి పారాయణం అద్భుతంగా జరిపారు. మీకందరికీ సందేహం రావచ్చు, సౌందర్యలహరి పారాయణం అంత ప్రాముఖ్యత ఎందుకు చెందింది అని. శ్రీ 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 ఆదిశంకరాచార్య వారు వంద శ్లోకాలు కాదండి, అవి వంద మంత్రాలు అందజేశారు మనకి. ఈ శ్లోకాలు పఠిస్తే చాలు సకల సౌభాగ్యాలు చేకూరుతాయి. ఇది ఎలాగో మీకు వివరించడానికి ప్రయత్నిస్తాను. మొదటి శ్లోకం ఇలా ప్రారంభమవుతుంది. శివశక్త్యాయుక్తో. సౌందర్యలహరి అనగానే మనకి అమ్మవారి పద్యాలు కదా అనిపిస్తుంది, కానీ ఇక్కడ శివయ్యని కొలుస్తూ సౌందర్యలహరి ఆరంభమవుతుంది. ఈ మొదటి శ్లోకం పఠించడం వల్ల సకల కార్యాలు సిద్ధిస్తాయి. రెండో శ్లోకం తనియాసం పాసం. ఈ శ్లోకం పఠించడం వల్ల లోక ప్రియత్వం, ప్రకృతి విజయాలు కలుగుతాయి. మూడో శ్లోకం పఠించడం వల్ల సకల ఐశ్వర్యాలు, సర్వ విద్యలు ప్రాప్తిస్తాయి. విన్నారు కదా, వంద శ్లోకాలలో మూడు శ్లోకాలు పఠిస్తేనే మనకి సకలం లభిస్తుంది. అందుకే ఇవి శ్లోకాలు అనరు, మంత్రాలు అంటారు పెద్దవాళ్ళు. ఇంత మహత్యమున్న సౌందర్యలహరి మీరు నేర్చుకోవాలనుకుంటే నా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంట్లోనే ఉండి మీ ఫోన్ ద్వారా ఆన్లైన్లో నేర్చుకోవచ్చు. మా శృంగేరి శిష్య బృందం ఒక్కొక్క శ్లోకమే కాదండి, ఒక్కొక్క అక్షరం, అందులో ఉన్న పదాలు వివరిస్తూ సులువు మార్గంలో మీరు ఎలా నేర్చుకోవాలో నేర్పిస్తారు. దాంతోపాటు మన కట్టు బొట్టు, సంస్కృతి, సాంప్రదాయం, మన మంచి ఆచారాలు పాటించడం తెలుసుకుంటారు. ముందు మనం పాటించి ఆ తర్వాత ముందు తరానికి నేర్పుదాం. ఇలాంటి కార్యక్రమాల వివరాలు ఎప్పుడు ఎక్కడ జరుగుతున్నాయన్న విషయం గ్రూప్లో తెలియజేస్తారు. దానికి చేయాల్సిందల్లా మీరు నాకు కామెంట్ రూపంలో మీకు సౌందర్యలహరి నేర్చుకోవాలనుందని తెలియచేస్తే నేను మీకు వివరాలు ఇస్తాను. మీకు ఒక గ్రూప్ ఏర్పాటు చేసి మీకు అనుకూలమైన సమయంలో సౌందర్యలహరి నేర్పించబడుతుంది. మీరు ఇంట్లో ఉంటూనే ఫోన్ ద్వారా సౌందర్యలహరి నేర్చుకోవచ్చు. ఎంత మంచి అవకాశం కదా! ఎవ్వరు ఈ అవకాశాన్ని జారవిడుచుకోకండి. ఒక చిన్న మాట, మనం ఇవన్నీ పాటిస్తేనే కదా మన సంతానం ముందు జనరేషన్ పాటిస్తారని ఆశించగలం. మేము సౌందర్యలహరితో పాటు ముఖ పంచశతి నేర్చుకున్నాము గురువుగారి దగ్గర. శృంగేరి శిశు బృందం గురువుగారు మనల్ని కంచి తీసుకెళ్ళి పారాయణం చేయించారు. ముఖ పంచశతి నారాయణీయం నేర్పించి గురువాయూరులో పారాయణం చేయించారు. సుందరకాండ నేర్పించి శృంగేరిలో పారాయణం చేయించారు.
ప్రతి సంవత్సరం శృంగేరి తీసుకెళ్ళి గురువుగారి దర్శనం చేయిస్తారు.
ఇప్పుడు రామాయణం నేర్పిస్తున్నారు. అతి తొందరలో భద్రాచలం తీసుకెళ్తున్నారు.
अभयवरदो दैवतगणः त्वमेका नैवासि प्रकटितवराभीत्यविनया भयात्रातुं दातुं फलमपि च वाञ्छासमधिकम् शरण्ये लोकानां तव हि चरणावेव निपुणौ। हरिस्त्वामाराध्य प्रणतजनसौभाग्यजननी पुराणारी भूत्वा पुररिपुमपि क्षोभमनय स्मरोऽपि त्वां नत्वा रतिनयनलेखेन वपुषा मुनीनामप्यन्तः प्रभवति हि मोहाय महता।
रते पातिव्रत्यं शिथिलयति रम्येण वपुषा चिरं जीवन्नेव क्षपितपशुपाशव्यतिकरः परानन्दाभिख्यं रसयति रसं त्वद्वचनवान् प्रदीपज्वालाभिर्दिवसकरनीराजनविधिः सुधासूते चन्द्रोपलजलवैरण्यरचना स्वकीयैरम्भोभिः सलिलनिधि सौहित्यकरणं त्वदीयाभिर्वाग्भिः तव जननि वाचां स्तुतिरियम् त्वदीयाभिर्वाग्भिः तव जननि वाचां स्तुतिरियम्।
శృంగేరి శిశు బృందం గురువుగారికి సత్కారం కనుల పండగగా జరిగింది. సౌందర్యలహరితో పాటు తొమ్మిది సార్లు మణిదీపవరణ పూజ చేశారు.
పసుపు తీసుకొని అమ్మవారికి ఆ పసుపుని సమర్పణ చేయండి. హరిద్రంజమయానీతం దేవి కళ్యాణిదాయిని సౌభాగ్యవర్ధన నిత్యం గృహాణ హరివల్లభే హరిప్రియాయ నమః. హరిద్రం సమర్పయామి. మనకి కుంకుమ ఏవైతే ఉన్నదో మంగళ్యమైనటువంటి వాటిలో పాంచమంగళాలు ఉన్నాయి. వాటిల్లో ఉండేటువంటి బొట్టు, కాటుకలు, గాజులు, ఉండేటువంటి తలలో పూలు, అమ్మవారికి ఉండేటువంటి సమర్పణ చేసేటువంటి కుంకుమ, వీటిని పంచమాంగళ్యాలు అంటారు. ఈ పంచమాంగళ్యాల్లో అమ్మవారికి ప్రధానమైనటువంటిది ఈ ఉండేటువంటి కుంకుమ. సువాసన ప్రీతాయే నమో నమః. సువాసన లేకపోతే ఇంకా కుంకుమ పుట్టుకోవాల్సిన అవసరం ఏముంటుంది? అమ్మవారి యొక్క అనుగ్రహం అందరితో సమానం. అందువల్ల పరమేశ్వరుడు మనకు అందరికీ కూడా అనుగ్రహించాడు కాబట్టి ఆ ఉండేటువంటి కుంకుమ తీసుకొని అమ్మవారి పాదాల దగ్గర వేయండి. హరి కుంకుమం కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రియం మహానీలం మహాదేవి తుభ్యం దాస్యామి సుందరి మంగళాయ నమః. మంగళద్రవ్యాన్ని సమర్పయామి. లక్ష్మీ కరకరోద్భూత బిల్వ మృత్యుంజయ ప్రియ దేవి.
అలా తొమ్మిది సౌభాగ్య వస్తువులతో అమ్మని తొమ్మిది సార్లు మణిదీపవర్ణ పారాయణం చేస్తూ పూజ చేసుకున్నారు. పూజా సామాగ్రి సకలం గుడి వాళ్ళే అందజేశారు. భక్తులు కేవలం పంచపాత్ర, ఆర్తి పళ్ళెం తెచ్చుకున్నారు. ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ సాగింది. ఇలాంటి పూజా వివరాలు మీకు తెలియాలి అంటే మా గ్రూప్లో జాయిన్ అయ్యి సౌందర్యలహరి నేర్చుకుంటూ ఈ కార్యక్రమాలు కూడా పాల్గొనవచ్చు. మరి మీకందరికీ గొప్ప విషయాలు తెలిసాయి కదా. వీడియో లైక్ చేసి మీకు కావాలనుకున్న వాళ్ళకి షేర్ చేసి కొత్త వాళ్ళచే సబ్స్క్రైబ్ చేయించండి. మీతో పాటు నలుగురు ఈ గొప్ప అవకాశాన్ని పొందేటట్టు ప్రయత్నించండి. మనం ప్రయత్నిస్తే ఆ స్వామి తప్పకుండా మనకి ఫలితాలు ఇస్తాడు. మీకందరికీ మంచి జరగాలనే ఆశతో నేను ఈ వీడియో చూపిస్తున్నాను. ఓం గురుభ్యో నమః.